ఇశ్రాయేలీల దేవుడు గొప్ప చిత్రాలవాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండేవారు. పాపం వెట్టి చాకిరీ చేస్తూ దేవుడికి నిట్టూర్పులు విడుచుచు ప్రార్థన చేశారు, యెహోవా మమ్మల్ని క్షమించి ఇక్కడి నుంచి విడిపించు అని. ఆయన దయగలవాడు కదా, అందుకని నెత్తివాడైన మోషేని ఏర్పరచుకొని, మోషే నువ్వు ఐగుప్తుకెళ్ళు, ఐగుప్తు ఫరో ఎదుట, రాజు ఎదుట నిలవబడి మాట్లాడు, దేవుడు నాకు చెప్పాడని చెప్పు, నీకు నేను తోడుగా ఉంటాను. ఒకవేళ వాళ్ళు నమ్మకపోతే అనేక అద్భుత కార్యాలు చేసి నా ప్రజలను అక్కడి నుంచి విడిపించు అని చెప్తే మోషే అక్కడికి వెళ్తాడు. దేవుడు అనేక కార్యాలు చేస్తాడు, అయినా ఫరో మారడు. ఇంచుమించు 10 అద్భుతాలు చేస్తాడు. మిడతలను పంపిస్తాడు. దేశమంతా మిడతలే, ఎటు చూసినా మిడతలే, ఒక కూర వండుకుందామన్నా మిడతలే, ఏం అర్థం కాదు వాళ్ళకి. తర్వాత పేలుని పంపిస్తాడు. ఎటు చూసినా పేలే, గజ్జి గజ్జిలా పాపం చిరాకు వచ్చేస్తుంది వాళ్ళకి. అయితే వాళ్ళు త్రాగుతున్న నీరంతా కూడా రక్తంగా మారిపోద్ది. అయినా ఫరో మారడు. ఇలా ఒకటా రెండా 10 అద్భుతాలు చేస్తాడు. ఆఖరికి ఒక రోజు అంతా కూడా వాళ్ళకి చీకటి. ఇశ్రాయేలీలు బ్రతుకుతున్నారు కదా ఒక బానిసలుగా, అదే ప్లేస్లో ఇవేవీ జరగలేదు. అక్కడ ఐగుప్తులో మొత్తం చీకటైతే ఇశ్రాయేలీలు ఎక్కడ నివసిస్తున్నారో అక్కడ అంతా వెలుగు. అంత అద్భుత కార్యాలు దేవుడు అక్కడ చేశాడు. అయితే తన జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన తర్వాత భయం తెచ్చుకొని సరే తీసుకెళ్ళమని మోషేతో చెప్తాడు. మోషే వీళ్ళని పట్టుకొని బయలుదేరుతాడు. అయితే తర్వాత వీళ్ళు ఏం ఆలోచిస్తారంటే, అయ్యో ఇశ్రాయేలీలు వెళ్ళిపోతే మన కింద పనులన్నీ ఎవరు చేస్తారు అని చెప్పి మరలా ఆలోచించి, లేదు లేదు ఇశ్రాయేలీలను పట్టుకురండి అని సైన్యానికి ఆజ్ఞాపిస్తాడు. సైన్యమంతా కూడా ఇశ్రాయేలీలను పట్టుకోవడానికి పెద్ద పెద్ద రథములు పట్టుకొని వెంబడిస్తారు. మోషే ఇశ్రాయేలీలని తీసుకెళ్తా ఉంటాడు. వెనకేమో పెద్ద సైన్యం, ముందేమో ఎర్ర సముద్రం వచ్చింది. ఏం చేయాలో అర్థం కాక దేవుడికి ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేస్తాడు. అంటే ఆ సముద్రం అటు ఇటు పాయల్లా విడిపోయి మధ్యలో దారి వదిలేస్తుంది ఇశ్రాయేలీలు ప్రజలకి. అయితే అక్కడ తడి కూడా ఉండదు. ఆరిన నేలపైన దేవుడు ఇశ్రాయేలీల్ని నడిపిస్తాడు. అయితే వాళ్ళు ఆ ఎర్ర సముద్రం దాటేసిన తర్వాత అందులో ఈ ఫరో రథాలన్నీ కూడా, ఆ సైన్యం రథాలన్నీ వస్తుంటే వాళ్ళు అలా అడుగేసి దాటేసిన వెంటనే తర్వాత ఆ సముద్రం మళ్ళీ కలిసిపోయింది. ఇంకేంటి, ఈ రథాలు ఈ మనుషులంతా నీటిలో తేలి ఊపిరాడక చనిపోయారు. ఎంత చిత్రం కదండి ఇది, ఎంత చిత్రాలుడు కదండి మన దేవుడు. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే. దయగలవాడమ్మా ఈ జగమున లేనే లేడమ్మా. అమ్మమ్మమ్మమ్మో దయగలవాడమ్మా, ఈ జగమున లేనే లేడమ్మా. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే.